Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా సింపుల్గా మీకు కొత్త హ్యాంగింగ్స్ అనేవి మీకు చూపిస్తానండి. ఇక్కడ వచ్చేసి మనము దానికోసం ఏమేమి యూజ్ చేస్తున్నామంటే, మనం దగ్గర గోల్డ్ క్లాత్ ఉంటుంది కదా, నేను గోల్డ్ క్లాత్ కానీ మీ దగ్గర ఏవి మనకు బ్లౌజ్కి ఏది సెట్ అవుతాయో అవి తీసేసుకొని మనము హ్యాంగిల్స్ అనేది స్టిచ్ చేసుకుందాము. ఇక్కడ వచ్చేసి నేను నాడ కోసము రెడ్మీట్ హ్యాంగిల్ అనేది తీసుకున్నాను, చూపిస్తా చూడండి. ఇప్పుడు వచ్చేసి మనము ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ కొత్త హ్యాంగింగ్స్. ఇలా వచ్చేసి ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని మనము ఫస్ట్ ఇలా ఫోల్డింగ్ చేసుకుని సగానికి, తర్వాత మళ్ళీ ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని చూడండి ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఈ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్లో చాలా సన్నగా నాటు పెట్టుకోవాలి. ఇలా సన్నగా నాటు పెట్టుకున్నామంటే మనకు చూడండి ఈ విధంగా నాటు పెట్టుకోవాలి. ఈ నాటులో నుంచి మనము ఈ నాడని తీసుకోవాలి. ఈ నాడ తీసుకొని మనము ఈ విధంగా 2 సార్లు మనం నాటు వేసుకోవాలి. ఈ నాటు వేసుకోవటం వల్ల మనకు రంధ్రంలో నుంచి బయటికి రాదు, అంటే ఈ నాడ అనేది జారిపోకుండా ఉంటుంది. ఈ విధంగా మనం క్లాత్తో కూడా ఈ విధంగా స్టిచ్ చేసుకోవచ్చు అండి. రెడీమేడ్తోనే కాకుండా క్లాత్తో కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి మనము ఇది అనేది ఇంక ఇలా లాగిస్తే మనకు బయటికి రావటం లేదు కదా, ఈ విధంగా ఉండాలి. ఈ విధంగా ఉండేటట్టు చూసుకొని మనము కట్ చేసుకోవాలి. ఇలా నాటు వేసుకున్న తర్వాత మనం ఇలా అనుకుంటే మనకు లాగకూడదు చూడండి, ఇది బాగా గమనించండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత మనము ఈ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ వచ్చేసి దీనికి ఇలా మర్చేసుకొని దీనికి స్టిచ్ చేసుకోవాలి. అంటే మన సూదితోటి కుట్టుకోవాలి. చూపించినట్లుగా మీరు ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని మనం ఈ ముడి వేసి పెట్టుకున్నాం కదా, ఈ ముడికి అనేది స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా కుట్టుకోవాలి. ఒక 2 సార్లు కుట్టుకోండి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇది ఉంది కదా, ఇలా మొత్తం 4 కార్నర్లు అనేవి మనం ఇలా స్టిచ్ చేసి పెట్టుకోవాలి. ఇలా 2 సార్లు కానీ 3 సార్లు కానీ మనం కుట్టి పెట్టుకోవాలి, ఎందుకంటే ఇది పోకుండా ఉంటుంది. నాలుగు ఫోల్డింగ్స్ ఇదే విధంగానే కుట్టుకోవాలి.
ఈ విధంగా మనం మొత్తం 4 అనేది కుట్టేసుకున్నాము. ఇప్పుడు చూపిస్తా చూడండి. మళ్ళీ ఈ విధంగా 2 సార్లు కానీ 3 సార్లు కానీ నాటు వేసి పెట్టుకోవాలి. ఈ విధంగా నాటు వేసుకున్న తర్వాత మనము మళ్ళా దీన్ని మనం ఇప్పుడు 4 ఫోల్డింగ్ చేసుకున్నాం కదా, మళ్ళీ వీటిని కూడా ఇలా మళ్ళీ తీసుకొని ఇలా నేసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా ఈ విధంగా అలాగైనా పెట్టేసుకోవచ్చు. లేదంటే మనం ఈజీ స్టెప్ చెప్తాను చూడండి మీకు. ఇంకొక స్టెప్ ఇవి ఉంది కదా, మనం ఇలా కుట్టుకున్న తర్వాత ఈ స్టిచ్ అనేది మనము ఈ విధంగా తీసుకొని కూడా మనము అనేది ఓపెన్ చేసేసుకోవచ్చు, అంటే డిజైన్ అనేది చేసేసుకోవచ్చు. కానీ మీకు ఈ మోడల్ అనేది చూపిస్తున్నాను నేను ఇప్పుడు. ఆ మోడల్ అనేది మీకు మళ్ళీ నెక్స్ట్ సారి చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మనము మళ్ళీ దీనిని ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని స్టిచ్ చేసుకుందాము. ఇదే విధంగానే 2 సార్లు కుట్టు వేసుకోవాలి. ఇందాకలా మనము ఈ కార్నర్స్ అలా ఎలా మర్చుకుంటూ వచ్చామో అదే విధంగానే ఈ కార్నర్లను కూడా అదే విధంగానే మర్చుకుంటూ కుట్టుకుంటూ రావాలి. బేసిక్ ఉంటుంది కదా నాటు దగ్గర, మనము ఆ నాటు దగ్గర నుంచి వేసుకుంటూ రావాలి. చాలా ఈజీ అండి, బాగా సింపుల్గా మనము రెడీ చేసుకోవచ్చు ఈ హ్యాంగింగ్స్. ఇలా మొత్తం 4 అనేది నేను ఫోల్డింగ్ చేసేసి స్టిచ్ చేస్తున్నాను. మీకు easy method అనేది చెప్తున్నానండి, అంటే ఈజీగా మనము రెడీ చేసుకునే పద్ధతి మీకు చూపిస్తున్నాను. లేదంటే నేను కొంచెం వేరే ప్రాసెస్లో కూడా చేసి తొందరగా అయిపోతుంది ఆ ప్రాసెస్ అయితే. ఇది మీకు ఈజీగా నేర్పించాలనేసి నేను ఈజీగా స్టెప్ తీస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మనం ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ రెడీ చేసుకున్న దాన్ని ఇలా ఉంది కదా, ఇలా ఎదురుకు ఎదురు క్రాసుగా ఈ క్రాస్ వాటిని మనం ఇలా పట్టుకొని ఇలా పట్టుకొని మనము ఈ నీడులు ఉంది కదా, ఈ నీడులు వీటి మధ్యకు చూడండి ఇక్కడ ఉంది కదా, ఇక్కడ మధ్యకు ఇలా తీసుకొని ఈ రెండు అనేది మనము నాటు వేసేసుకోవాలి. చూడండి ఈ విధంగా మనము ఒకటే మ్యాచింగ్ కలర్ తీసుకున్నామంటే మనకు కనిపించకుండా ఉంటుంది నాటు. ఈ విధంగా నాటు వేసి పెట్టుకోవాలి. ఈ నాటు వేసుకుంటే మనకు ఫ్లవర్ అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా ఇలా నాటు వేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇక్కడ సైడ్కి ఇలా వచ్చేసి ఇక్కడ సైడ్ కూడా ఇదే విధంగానే నాటు వేసుకోవాలి. సగానికి దీనికి ఇప్పుడు మనం ఇలా పట్టుకున్నాం కదా, ఈ రెండింటికి సగానికి మనం స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత చూడండి, ఇలా మనం ఇలా ఫస్ట్ ఇలా పెట్టి కుట్టుకున్నాం కదా, ఇలా పెట్టి కుట్టుకున్న దాన్ని మనం ఈ విధంగా ఇలా ఇట్లా అనుకున్నామంటే ఫ్లవర్ అనేది వచ్చేస్తుంది. చూడండి, ఇంకొకసారి చూపిస్తా చూడండి. మనం ఇలా పెట్టి కుట్టుకున్నాం కదా, దీన్ని అనేది ఇక్కడ ఒకటి ఇదొకటి ఇలా పట్టుకొని ఇలా లాక్కున్నామంటే ఇటు సెంటర్ దగ్గర మనం పట్టుకున్నామంటే ఇంకా ఈ విధంగా మనకు ఫ్లవర్ అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి మనం ఇంకొకసారి స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ స్టిచ్ అనేది మనకు 2 సార్లు కానీ అలా స్టిచ్ చేసుకున్నామంటే మనకి స్టిచ్ అనేది పోకుండా ఉంటుంది, ఫినిషింగ్ అనేది కూడా నీట్గా ఉంటుంది. ఈ విధంగా స్టిచ్ చేసి పెట్టుకున్న తర్వాత మనము మన దగ్గర ఏవి ఉంటే మనకంటే మనకు అవైలబుల్గా పూసలు కానీ ఏమన్నా ఉన్నట్లయితే మనకు దగ్గరలో మనం పూసలు అనేది పెట్టేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను పూసలు తీసుకున్నాను. మనము ఈ పూస అనేది తీసుకొని మనము స్టిచ్ చేసుకుందాము. అనేది మనం ఇలా సెంటర్ తీసేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఈ పూస దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. మనకేమి ఇది అంత ఖచ్చితంగా ఉండాలనేసి ఏం లేదు, మన ఇష్టము. ఇది యూస్ చేసుకుంటే యూస్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇక్కడ వచ్చేసి మనం ఈ పూస అనేది కుట్టుకున్నాం కదా, ఇలా కుట్టుకున్న తర్వాత ఈ సూది ఉంది కదా, మనకి ఇక్కడ ఫ్లవర్ వచ్చేసింది కదా, దీనికి ఇక్కడ మధ్యన కనిపిస్తుందా, ఇక్కడ మధ్యన ఈ లోపల నుంచి మనము ఈ సెంటర్ ఇక్కడ ఉంటుంది కదా, ఈ ఇక్కడికి మనము stitching అనేది రాణించుకోవాలి. ఎందుకంటే మనకు ఫినిషింగ్ అనేది బాగుంటుంది. ఇక్కడ రాణించుకున్న తర్వాత దీని నుంచే మళ్ళీ స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఇలా స్టిచ్ చేసుకుంటే మనకు ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఈ సెంటర్కి అనేది stitching అనేది రాణించుకోవాలి. ఈ విధంగా ఇలా రాణించుకున్నామంటే మనకు ఫ్లవర్ అనేది చూడండి ఈ విధంగా కనిపిస్తుంది. మళ్ళీ అదే విధంగానే ఇక్కడ సైడ్ కూడా ఇలా సగం దగ్గర ఇలా తీసుకొని ఇలా మళ్ళీ రెండోసారి కూడా స్టిచ్ చేసుకోవాలి. ఈ కుట్టు అనేది మనకు ఇలా మన నాటు వేసుకుంటాం చూడండి, ఫస్ట్ ఆ నాటు దగ్గరికి రానిచ్చుకోవాలి. మనకు ఈ stitching అనేది సరిగా కనిపించకూడదు. ఇక్కడ వచ్చేసి మళ్ళీ అదే విధంగానే నాలుగు రెక్కలు ఉన్నాయి కదా, ఆ రెక్కల దగ్గర వరకు మనం ఇదే విధంగానే తీసుకుంటూ వెళ్ళాలి.
ఈ విధంగా మనము స్టిచ్ చేసుకుంటూ రావాలి. చూడండి, ఇలా మనకు ఇలా లొక్కు పడినట్టుగా పువ్వు అనేది బాగా వస్తుంది. అదేవిధంగానే నాలుగోది కూడా ఇదే విధంగానే సగం దగ్గరికి ఇలా రాణించుకొని ఇక్కడ ఈ నాట్ అనేది మనకు కనిపించకుండా ఇంకా ముడి వేసేసుకోవాలి. నేను చూడండి ఇలా కిందికి రానిచ్చాను, పైన కనిపించకుండా ఈ నాట్ అనేది కిందికి రానిచ్చి నేను ఇక్కడ నాటు వేస్తున్నాను, కనిపించకూడదనేసి నేను ఇక్కడ నాటు వేసుకుంటున్నాను. మనం లోపలైనా కానీ నాటు వేసేసుకోవచ్చు. చూడండి, ఫ్లవర్ అనేది చాలా ఈజీగా సింపుల్గా రెడీ అయిపోయింది. చూడండి, మనకి ఇక్కడ నాటు కూడా ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఈ విధంగా మనము హ్యాండిల్స్ అనేది రెడీ చేసుకోవచ్చు. ఇంకొక హ్యాండిల్ అనేది మీకు కుట్టి చూపిస్తాను. చూడండి, చాలా సింపుల్గా ఈజీగా మీరు ట్రై చేసుకోవచ్చు. ఇంకొకసారి మీకు ఈ మడత అనేది చూపిస్తాను చూడండి. ఇలా సగానికి ఇలా ఫోల్డింగ్ చేసుకొని మళ్ళీ తర్వాత దీన్ని సగానికి ఇలా ఫోల్డింగ్ చేసుకొని మనకి ఇది కార్నర్ ఉంటుంది కదా, ఈ కార్నర్లో చాలా సన్నగా మనకు నాడ అనేది ఈజీగా పట్టేటట్టుగా ఏం ఉంచుకోకుండా కొంచెం టైట్గా ఉన్నా సరే మనకు బాగానే వస్తుంది. చూడండి, చాలా సన్నగా కట్ చేస్తున్నాను. ఇలా చాలా సన్నగా కట్ చేసుకుంటేనే మనకు ఈ నాడ అనేది టైట్గా ఉంటుంది. లేదంటే మనకు ఈజీగా వచ్చేసిందంటే మనకు అది లోపల నుంచి బయటకు వచ్చేయటానికి అవకాశం ఉంటుంది. సో మనము చాలా సన్నగా నాట అనేది వేసేసుకోవాలి. తర్వాత ఇక్కడ వచ్చేసి మనము ఈ నాడా ఉంది కదా, ఈ నాడాను టూ టైమ్స్ కానీ వన్ టైం కానీ మనం క్లాత్ తోటి ట్రై చేసామంటే వన్ టైం అయినా కానీ వేసేసుకోవచ్చు. ఈ నాట్ అనేది వన్ టైం కానీ టూ టైమ్స్ కానీ మన చాయిస్ అన్ని. మనకు ఈ నాట్లో నుంచి బయటికి రాకుండా ఉంటే సరిపోతుంది అంతే. మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ రంధ్రంలో నుంచి బయటికి రాకుండా ఉంటే సరిపోతుంది. ఇంక ఇప్పుడు వచ్చేసి మనం ఇందాక యాజ్ it ఈస్గా ఏ విధంగా స్టిచ్ చేసుకున్నామో అదే విధంగానే స్టిచ్ చేసుకుంటూ రావాలి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసేయండి. రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన వెంబడే బెల్ బటన్ వస్తుంది. బెల్ బటన్ మీద క్లిక్ చేశారంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మీకు మరిన్ని వీడియోస్ కోసం ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి నేను ఫ్లవర్ అనేది మొత్తం అనేది రెడీ చేస్తున్నాను, రెడీ చేసేసాను. మీకు లెంత్ ఎక్కువ అవుతుందనేసి ఫార్వర్డ్లో పెట్టేశాను. చూడండి, రెడీ అయిపోయింది. మనకి రెండు హ్యాంగిల్స్ అనేవి రెడీ అయిపోయాయి.
యాంగిల్స్ అనేది రెడీ చేసేసుకున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోదండి. ఇక్కడ వచ్చేసి మనము ఇవి డ్రెస్సులకైనా బ్లౌజులకైనా యూస్ చేసుకోవచ్చు. వీటిలోనే ఇంకా మోడల్స్ మోడల్స్ అనేవి మనం స్టిచ్ చేసుకోవచ్చు. ఇలాంటివి ఇంకా 2-3 కానీ ఇలా ఇక్కడ జాయింటింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ రావచ్చు. ఇవేంటంటే మనం ఓన్లీ blouse కన్నా యూస్ చేస్తున్నాను, మరి ఓవర్గా ఉండకూడదు అనేసి ఈ విధంగా సింపుల్గా అనేది నేను రెడీ చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయటం మర్చిపోవద్దండి, సబ్స్క్రైబ్ చేయటం అసలు మర్చిపోవద్దండి. Thank you for watching. చూడండి, ఒకసారి మీరు ట్రై చేయండి. బాయ్.